Prohibition and excise station Srikalahasti పరిధిలో, మున్సిపాలిటీ పరిధిలో నాలుగు బార్లకి నోటిఫై చేయడం జరిగింది. మూడు బార్లు వచ్చేసి జనరల్లో ఉంటాయి. ఒక బారు మనకు gowda కమ్యూనిటీకి అంటే గీత కులాలకి కేటాయించబడింది. వీటికి వీటి యొక్క license fee వచ్చేసి జనరల్ బార్కి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్. ఆ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ని అంతకు గతంతో పోలిస్తే ఆ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అంటే వాళ్ళకి వన్ క్రోర్ వరకు ఉండేది. Seventy five lakhs one crore to one crore వరకు ఉండేది license fee. At a time కట్టాల్సి వచ్చేది. బట్ ఈ ఈ న్యూ పాలసీలో వచ్చేసి మనకు ఇన్స్టాల్మెంట్ వైజ్గా కట్టచ్చు. ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి త్రీ ఇయర్స్ టెన్యూర్ పీరియడ్లో మనము వన్ ఇయర్కి సిక్స్ ఇన్స్టాల్మెంట్స్ ఉంటాయి. సో ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ని వన్ ఇయర్ లోపల అంటే కట్టుకోవచ్చు. ఈ గీత కులాలకి కేటాయించబడిన gowda community మనకు మన కాళహస్తి పరిధిలో gowda కమ్యూనిటీకి కేటాయించబడింది. సో ఈ దీని యొక్క license fee వచ్చేసి twenty seven and half lakhs twenty seven and half lakhs. వీటికి నిన్నటి నుంచే అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. Twenty sixth last date application తీసుకోవడానికి. So online, offline and hybrid పద్ధతుల్లో మూడు పద్ధతుల్లో బార్లని బార్లకి అప్లికేషన్స్ వేసుకోవచ్చు మనము. license fee ఆన్లైన్లో credit card, debit card, internet banking ద్వారా కట్టుకోవచ్చు ఆన్లైన్లో, అదొక పద్ధతి. నెక్స్ట్ హైబ్రిడ్ విధానంలో ఏంటంటే ఆన్లైన్లో అప్లికేషన్ అప్లై చేసుకునేసి నెక్స్ట్ వచ్చేసి ఆఫ్లైన్లో చలాన్ పే చేయొచ్చు బ్యాంక్ ద్వారా. నెక్స్ట్ ఆఫ్లైన్ మెథడ్లో వచ్చేసి అప్లికేషన్ని డిపిఓ ఆఫీస్ tirupati లో దాఖలు చేసుకొని అక్కడే చలాన్ పే చేసి అక్కడే చేసుకోవచ్చు అన్నమాట. అప్లికేషను సబ్మిట్ చేయాలి అక్కడే. సో ఈ మూడు పద్ధతుల్లో మనము అప్లికేషన్ని ఇవ్వడం జరుగుతుంది. దీనికి last date twenty six, twenty eighth twenty ఎయిత్న డ్రాయల్ of LADS ఉంటుంది. లాటరీ పద్ధతి, లాటరీ విధానంలో దీన్ని సెలక్షన్ జరుగుతుంది. కలెక్టర్ గారు వస్తారు. ఇప్పుడు ఏంటంటే రెస్టారెంట్ తర్వాత కూడా పెట్టుకోవచ్చు. బార్ పెట్టుకునేసి ఫస్ట్ రెస్టారెంట్కి వన్ మంత్ టైం ఇస్తారు మీరు పెట్టుకు.